హాయ్ అండి, ఈరోజు మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఇది సమయస్ఫూర్తికి సంబంధించిన కథ అన్నమాట. టైంకి మనకి ఎలాంటి ఐడియాస్ తెచ్చుకుంటే మనం ఆపద నుంచి బయటపడచ్చు తెలుసుకోవడానికి సంబంధించిన కథ అన్నమాట. రామాపురంలో గోవిందుడు అనే ఒక అబ్బాయి ఉండేవాడు. ఒకరోజు గోవిందుడిని వాళ్ళ నాన్నగారు పిలిచి, నాన్న పక్క ఊర్లో నా స్నేహితుడు ఉన్నాడు, అక్కడికి వెళ్ళేసి అతను ఒక పెట్టిస్తాడు, ఆ పెట్టెని జాగ్రత్తగా పట్టుకొని రా అని చెప్తాడు. సరే అని చెప్పేసి తెల్లవారి పొద్దున ఈ గోవిందుడు బయలుదేరతాడు. వాళ్ళ నాన్న చెప్పిన గుర్తుల ప్రకారం ఆ పక్క ఊర్లో ఉన్న నాన్నగారి స్నేహితుడింటికి వెళ్తాడు. వెళ్తే అతను ఒక పెట్టిస్తాడు, కొన్ని వస్తువులు ఉంటాయి అందులో. ఈ పెట్టెని తీసుకుని జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు, అక్కడ మధ్యలో వెళ్ళే దారిలో దొంగలు ఉంటారు, జాగ్రత్త, చాలా జాగ్రత్తగా నువ్వు ఇంటికి వెళ్ళు అని చెప్పేసి అతి జాగ్రత్తలు చెప్పేసి పంపిస్తాడు. ఈ బాబు అది తీసుకొని వెళ్తూ వెళ్తూ ఉంటాడు. దారిలో ఒక అడవిని క్రాస్ చేయాల్సి వస్తుంది. అప్పుడు ఏం చేస్తాడు, కొంచెము ముందుకెళ్ళంగానే అతనికి వెనకాల ఎవరో ఫాలో అవుతున్నట్టు అనిపిస్తుంది. అడుగులు చప్పుడు వినిపిస్తూ ఉంటుంది. ఇతను పెట్టె పట్టుకొని వస్తున్నాడు కదా, ఈ పెట్టె కోసం ఎవరో దొంగ నా వెనక వస్తున్నాడు అనేసి అతనికి అర్థమవుతుంది, గ్రహిస్తాడు. ఆ తర్వాత అడుగులు వేగంగా ముందుకు వేయడం ప్రారంభిస్తాడు. ఎప్పుడైతే అడుగులు వేగంగా ప్రారంభించాడో ఆ దొంగ కూడా అడుగులు స్పీడ్గా నడవడం ప్రారంభించాడు. ఆ సౌండ్కి భయపడిపోయి కొంచెం ముందుకు వెళ్ళేసి అక్కడ ఒక కొలను, చెరువు లాంటిది కనిపిస్తుంది. ఇతనికి ఒక ఐడియా వస్తుంది. టైంకి ఐడియాస్ రావడం కూడా చాలా గ్రేట్ కదా. ఒక ఐడియా వస్తుంది. ఏంటట అంటే, ఈ బాక్స్ని ఆ పక్కన ఉన్న చెట్ల పొదల్లో పెట్టేసి ఒక పెద్ద రాయి తీసుకొని ఆ చెరువులోకి విసిరేస్తాడు. సౌండ్ అవుతుంది, పెద్ద సౌండ్ వస్తుంది. వచ్చినప్పుడు దొంగ కూడా అందులోనే పడేశాడేమో అనుకుంటాడు పెట్టెని. అయితే అరుస్తాడు, కాపాడండి కాపాడండి, నా దగ్గర ఉన్న పెట్టె నదిలో పడిపోయింది, చెరువులో పడిపోయింది అనేసి గట్టిగా అరుస్తాడు. అప్పుడు దొంగ గబగబా చెరువులోకి దూకి ఈ పెట్టె కోసం వెతుకుతూ ఉంటాడు. ఈలోపు ఎప్పుడైతే దొంగ చెరువులోకి దూకాడో అప్పుడు ఇతను పొదలో ఉన్న పెట్టెని తీసుకొని గబగబా ఇంటికి చేరిపోయి వాళ్ళ నాన్నకి ఇచ్చేస్తాడు. సమయానికి మంచి మంచి ఐడియాస్ వచ్చాయనుకోండి, ఎంత ఆపదలున్నా ఈజీగా తప్పించుకోవచ్చు. మరి మీకు ఈ స్టోరీ నచ్చిందా? అయితే ఒక లైక్ చేయండి.